తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మధ్యతరగతి మందహాసాలు అనే కథా సంపుటిలో రెండవ కథ వినేద్దామండి. రాసిన వారు శ్రీమతి విజయలక్ష్మి అవధానులు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు, దేవుడి గుడిలోనైనా పూరి గుడిసెలోనైనా గాలి ఇసిరి కొడితే ఆ దీపముండదు. కిక్కిరిసి ఉన్న రైలు పెట్టెలో మనుషులందరి వెనక నుంచి దూరంగా వినిపిస్తోంది ఆ పాట. కదులుతున్న రైలు చప్పుడుకు అనుగుణంగా పిల్ల ఆ పాటకి తాళాన్ని వేస్తోంది. కూర్చున్న సీటులో బాగా ముందుకు వంగి పాడుతున్న ఆ బిచ్చగాడి కోసం వెతికాను. ఎక్కడా కనపడలేదు. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మా నాన్నలతో కలిసి ఇటువంటి రైలు పెట్టెలోనే ఇటువంటి ప్రయాణమే చేస్తున్నప్పుడు ఇటువంటి పాటలే గుండెల్ని పిండేసేవి. అమ్మ ఒళ్ళో తల పెట్టుకుని పడుకొని అమ్మ గొలుసుతో ఆడుకుంటూ ఆ పాట వింటుంటే ఆ పాటలోని బరువు మనసుని కాస్త జోకొట్టేదేమో కూడాను. మళ్ళీ ఇన్నాళ్ల తరువాత అటువంటి ప్రయాణంలోనే వింటున్న అటువంటి పాటే మనస్సులో అనుభూతుల్ని కాక ఆలోచనలను రేకెత్తిస్తోంది. ఇది మంచికా చెడుకా ఏమో. హ్యాండ్బ్యాగ్ తెరిచి పావలా కాసుని చేత్తో పట్టుకుని ఆ మనుషులందరినీ తోసుకుంటూ దగ్గరికి రాబోయే ఆ బిచ్చగాడి కోసం ఎదురు చూస్తూ సీట్లో విశ్రాంతిగా వెనక్కి వాలాను. ఎదురుగా ఉన్న సీట్లో కిటికీలోంచి బయటికి చూస్తున్న శ్రీవారిని చూస్తుంటే నవ్వు వచ్చింది, ముచ్చటా వేసింది. నాలుగు గంటల ఈ ప్రయాణం గురించి నాలుగు రోజుల ముందర నుంచి రోజుకి నలభై నిమిషాల చొప్పున ఇద్దరి మధ్య వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈసారి నాలుగు గంటల ప్రయాణమే కదా, ఫస్ట్ క్లాస్లోనో స్లీపర్ క్లాస్లోనో గాక జనరల్ కంపార్ట్మెంట్లో వెళ్దామని నేను, ఆఫీస్ వాళ్ళిచ్చే డబ్బు కూడా వదులుకుంటూ ఆ దరిద్రపు విధవ థర్డ్ క్లాస్లో ఎందుకు అని శ్రీవారు. ఇప్పుడు మళ్ళా ఆ నాలుగు రోజుల కోపాన్ని కళ్ళల్లోకి తెచ్చేసుకుని కిటికీలోంచి బయటకు చూస్తుంటే తమాషాగా ఉంది. ఆఫీస్లో పని చేయని సమయమంతా ఎవరికైనా లెక్చర్లు ఇస్తూనో ఎవరితోనైనా పేకాడుతూనో నిద్రపోతూనో గడిపే శ్రీవారు జనరల్ కంపార్ట్మెంట్లోని ఆ సింగిల్ సీట్లో ఇబ్బందిగా కదులుతుంటే చెప్పొద్దు, చూస్తే జాలిగా కూడా ఉంది.
ఇంకా నయమే, కిటికీ పక్కనున్న ఈ సింగిల్ సీట్లైనా దొరికాయి. ఇవి కూడా దొరక్కపోతే శ్రీవారి మొహం ఇంకెంత ధుమధుమలాడేదో. కిటికీలోంచి బయటకు చూశాను. దూరదూరంగా ఉన్న కొండలు రైలుతో బాటే వేగంగా వచ్చేస్తుంటే దగ్గరగా ఉన్న పచ్చపచ్చని పొలాలు అంతే వేగంగా వెనక్కి వెనక్కి దూరంగా వెళ్ళిపోతున్నాయి. మనుషుల మధ్య అనుబంధాలు కూడా ఇంతేనేమో. దూరంగా ఉన్నంతసేపు వెంట వెంటే పరిగెత్తుకుని వస్తాయి, దగ్గరకొస్తే వెనక్కి పారిపోతాయి. చక్కని పోలిక. శ్రీవారికి చెప్పబోయి మానేశాను. ఇప్పుడిప్పుడే ఆయన మొహంలోని ధుమధుమల ఛాయలు పోయి పెదవులు కొంటెగా నవ్వుకుంటున్నాయి. ఏదో వెటకారపు మాట అనే ముందటి అసంకల్పిత ప్రతీకార చర్య. కానీ ఏం చేస్తాం, కట్టుకున్న తర్వాత తప్పుతుందా? ఆ కోపం పోయింది, అదే చాలు. మీలో మీరే అలా నవ్వేసుకోకపోతే ఆ జోకేదో ఈ పెళ్ళానికి కూడా కాస్త చెప్పకూడదా సార్? విని ఆనందిస్తుంది. సీట్లో కాస్త ముందుకు వంగి గాలికి ఎగురుతున్న ముంగురుల్ని సర్దుకుంటూ అడిగాను. ఓ విషయం తలుచుకుంటే నవ్వొస్తోందోయ్ అన్నారు. నవ్వొస్తోందంటూనే వస్తున్న నవ్వుని దాచేస్తూ. ఏ విషయమో కాస్త కాస్త అర్థమవుతూనే ఉంది, అయినా అర్థం కానట్టే బెట్టుగా కూర్చున్నాను. ఏ విషయమో అని నోటితో అడగకుండా. అవును, రైలు పెట్టెలో కూర్చుని కథ రాస్తానంటున్నావు కదా, ఆ అనుభవాలతో అలా కథ రాయడం ఆర్ట్ అవుతుందంటావా, సైన్స్ అవుతుందంటావా? అదేమిటా ప్రశ్న? వద్దనుకుంటూనే బెట్టుని కాస్త సడలించి అడిగాను. అది కాదోయ్, మనం ఎన్నో సబ్జెక్టులతో చదువుతుంటాం కదా, economics arts science, management arts science, statistics arts science అంటూ. అలాగా ఈ రైలు పెట్టే మార్కు కథల్లో ఉన్నది ఆర్ట్ అంటావా, సైన్స్ అంటావా? చాలెదురు, మీ ఎంబీఏ గొప్పలు ఇక్కడ పోకండి. గొప్పలు కాదోయ్, ఈ రైలు పెట్టే సంఘటనల్లోనే ఎన్నెన్ని రకాల సైన్సులున్నాయో చూడు. రైలు పెట్టెలోకి ఎక్కే ముందు లోపల నుంచి తలుపు గడియ తీయని వాళ్ళని బూతులు తిడతాడొకడు. తీరా తను రైలు పెట్టెలోకి ఎక్కాక తనే లోపల నుంచి గడియ పెట్టేసి మరొకడిని ఎక్కనీయకుండా చేస్తాడు వాడే. ఇదంతా సైకాలజీ కాదు? Individual psychology, group psychology, social psychology అని అన్నీ ఈ రైలు పెట్టెలోనే చూడొచ్చు. అందరం టిక్కెట్లు కొన్నాం కాబట్టి అందరికీ సీట్లు కావాలంటాడు ఒకడు. అది కమ్యూనిజం. తను రుమాలు వేసి సీటు రిజర్వ్ చేసుకున్నాడు కాబట్టి ఆ సీటు కేవలం తనొక్కడిదే అంటాడు ఇంకోడు. అది క్యాపిటలిజం. మరి ఇవన్నీ సోషల్ సైన్సు కావు? పది రూపాయలు పెట్టుబడి పెడితే పది రూపాయల లాభం వస్తుంది బఠానీల వాడికి. వంద రూపాయలు పెట్టుబడి పెడితే పదిహేను రూపాయల లాభం కూడా రాదు పత్రికల వాడికి. ఇది ఎకనామిక్స్ కాదు?
Here here చప్పట్లు కొట్టబోయి అది రైలు పెట్టే అని గుర్తొచ్చి మానేశాను. చూసావా, ఎంతో స్టడీ చేస్తే కానీ పూర్తిగా అర్థమవని ఈ సబ్జెక్టులన్నీ హాయిగా రైలు పెట్టెలో కూర్చొని ఏమీ చదవకుండానే అర్థం చేసుకుని ఓ కథ రాసేస్తే అది ఆర్ట్ ఎలా అవుతుందంటావు? గొప్పగా ఫోజు పెట్టి అడిగారు. చాలాసేపటి తర్వాత తన లెక్చర్ మూడు తనకొచ్చేయడంతో కాబోలు హుషారు కనిపిస్తోంది ఆయన మొహంలో. ఆర్టు సైన్సుల గొడవేమో కానిండి, ఇంత పరిశీలన ఉంది కదా, మీరే ఎంచక్కా ఓ కథ రాయకూడదు? ఆసక్తిగా అడిగాను. రెండు చేతులు చప్పుడయ్యేట్టు దండం పెట్టారు. ఆ కథలు గీతలు నువ్వే రాసుకో తల్లి. ఆ అనుభూతులో భూతాలో అవేవో నాకెప్పుడూ దర్శనమియ్యలేదు. ఆ భూతాలు దయ్యాలు ఇక నన్ను కూడా ఆవహించాయంటే సంసారము ఆఫీసు గోవిందో గోవిందా. నన్ను ఇలాగే హాయిగా ఉండనిద్దు. పక్కున నవ్వబోయి కళ్ళు మూసుకున్న శ్రీవారిని చూసి ఆగిపోయాను. చిలిపిగా మూసుకున్న కనురెప్పలు కాసేపట్లోనే బరువుగా ఒకదాన్నొకటి అంటుకుని ఉండిపోయి తల వెళ్ళి కిటికీ ఊచల కానింది. నిట్టూర్చి మళ్ళా కిటికీ వైపు తల తిప్పాను. లేత లేతగా ఉన్న వరి పొలాలు గాలికి కదులుతూ ఆకుపచ్చటి కెరటాల్లా ఉన్నాయి. పొలాల మధ్యలో చిన్న చిన్న కర్రల మీద బోర్లించి పెట్టిన తెల్ల తెల్లటి కుండలు నీటిలో నీడలు చూసుకుంటున్న కొంగల్లా ఉన్నాయి. మనస్సు ఒక్క క్షణం ఊగిసలాడింది. కిటికీ బయటికి చూస్తూ మనస్సుని సంతృప్తి పరుచుకోవడమా, కిటికీలోంచి లోపలికి తల తిప్పి బుద్ధిని తృప్తిపరచుకోవడమా అని. ప్రకృతి అందాలకేం ఎప్పుడైనా కనిపిస్తాయి. అసలు జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కిందే పరిగెత్తే జీవనవాహిని చూద్దామని కదా. మొరాయిస్తున్న మనసుని బుజ్జగించి కంపార్ట్మెంట్లోకి తల తిప్పాను. నేనలా తల తిప్పానో లేదో కాసేపట్లోనే పరిగెడుతున్నవాడు అలసిపోయి వగరుస్తూ వగరుస్తూ ఆగిపోయినట్టు మెల్లమెల్లగా వేగం తగ్గి పక్క స్టేషన్లో ఆగిపోయింది రైలు. చాలామంది బిలబిలమంటూ ఎక్కిపోయారా పెట్టెలోకి. కొన్ని నిమిషాల పాటు ఉక్కిరి బిక్కిరి. కాసేపు తర్వాత రైలు కూతవేసి బయలుదేరేసరికి ప్రాణవాయువు దొరికింది. ఇందాక శ్రీవారు ఉపన్యాసంలో చెప్పిన అన్ని రకాల సైకాలజీలు, అన్ని రకాల సోషల్ సైన్స్లు ఆ గొడవలో, ఆ ఇరుకులో, ఆ తొక్కిసలాటలో ప్రత్యక్షమవుతూనే ఉన్నాయి. ఇవన్నీ పాతవే. ఈ సంఘటనలన్నీ ఎందరో రాయిగా రాయిగా పాతవైపోయి అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డుల్లాంటివే. ఎవరైనా కొత్త రకం మనిషి, ఏదైనా కొత్త రకం సంఘటన, ఏదైనా కొత్త రకం అనుభూతి ఎదురైతే బాగుండును. నా ఆలోచనలు పూర్తి కానేలేదు. గుప్పున తగిలిన చెమట వాసన నన్నీ లోకంలోకి తెచ్చిపడేసింది. తలెత్తి చూశాను. రెండు చేతులు నేను కూర్చున్న సీటు అంచుని గట్టిగా పట్టుకొనున్నాయి. ఆ రెండు చేతులు ఇద్దరు వేర్వేరు ఆడపిల్లలవి. అందులో ఒక అమ్మాయి కట్టుకున్న చీర ముతగ్గా వెలిసిపోయి మాసిపోయి చినిగిపోయి ఉంది.
జుట్టు నూనె లేక పీచులా ఉంది. చెమటతో తడిసిన రవికెలోంచి బయటపడిన రొమ్ముని చీకుతున్న ఏడాది పిల్లాడు చీపురు పుల్లలా ఉన్నాడు. చెప్పులైనా లేని కాళ్ళు మట్టి కొట్టుకుపోయి ఉన్నాయి. ఇంకో అమ్మాయి కట్టుకున్న చీర మరీ అంత ఖరీదైనది కాకపోయినా గంజి పెట్టి ఇస్త్రీ చేయడంతో పెళపెళలాడిపోతోంది. తలకు నూనె లేకపోయినా పెట్టిన అరడజను పిన్నులు ఒక్క వెంట్రుక కూడా రేగకుండా రక్షక భటుల్లా కాపాడుతున్నాయి. వేసుకున్న చెప్పులు అరిగిపోయినా పాదాలు మాత్రం అప్పుడే కడిగినంత శుభ్రంగా ఉన్నాయి. ఆమె చేతుల్లోంచి ఏ పిల్లాడు జారిపోవడం లేదు, కానీ అచ్చం పిల్లాడిని ఎత్తుకున్నట్టే పట్టుకున్న పుస్తకాలు మాత్రం మాటిమాటికి జారిపోతున్నాయి. ఇద్దరూ నా సీటు వైపే ఆశగా చూస్తున్నారు. నేను కాస్త సన్నగానే ఉంటాను. కూర్చున్నది సింగిల్ సీటరే అయినా కాస్తంత పక్కకి జరిగి సర్దుకుంటే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కూర్చోవచ్చు. సీట్లో ఇబ్బందిగా కదిలాను. వీళ్ళిద్దరిలో ఎవరికి చోటిచ్చినా నా ప్రయాణం తాలూకు ఉద్దేశమంతా బంద్. అటు బయటకు చూస్తూ ప్రకృతిలోని అందాల్ని ఆస్వాదించలేను, ఇటు లోపలికి చూస్తూ అనుభవాల్ని మెదడుకెక్కించుకోలేను. సీట్లో నేను ఎంత ఇబ్బందిగా కదులుతున్నా వాళ్ళిద్దరి చూపులు మాత్రం నా సీటు మించి మరలడం లేదు. పది నిమిషాలు అలా చూసి చూసి గంజిచీర అమ్మాయి హఠాత్తుగా అడిగింది, Excuse me madam, if you don't mind, మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చా? పుష్యమి అన్న కలం పేరుతో కథలు రాసేది మీరే అనుకుంటాను, అవునా? ఆ మధ్య ఎప్పుడో ఒక ఏదో ఒక పత్రికలో మీ ఫోటో చూశాను. నా మనస్సు ఆనందంతో గంతులేసింది. ఎప్పుడైనా శ్రీవారితో తన ఆఫీస్కి వెళ్ళినప్పుడు అడుగడుక్కి అందరూ పెట్టే నమస్కారాలు అందుకుంటూ, చూశావా నేనెంతమందికి తెలుసో, నాకెంతమంది నమస్కారాలు పెడుతున్నారో అని గర్వంగా కాలరు సవరించుకునే శ్రీవారు ఇంత రద్దీ రైల్లోనూ ఓ ముక్కు మొహం తెలియనమ్మాయి నన్ను గుర్తుపట్టి పలకరించడం చూస్తే ఏమంటారో? గర్వంతో శ్రీవారి మొహం వైపు చూడబోయి నిద్రతో జోగుతున్న తలకాయను చూసి నిరాశపడిపోయి మళ్ళా ఆ అమ్మాయి మొహం వైపు చూపు తిప్పాను. మీరు ఊహించింది నిజమే అన్నాను చిరునవ్వుతో. నాకు చాలా ఆనందంగా ఉందండి మిమ్మల్ని ఇక్కడిలా చూడడం. అసలు మీ కథ ఏ పత్రికలో వచ్చినా ముందుగా దాన్నే చదువుతాను. Really I like them. కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అంది. ఈసారి హుందాగా నవ్వాను. ఆ అమ్మాయి నాకు మరింత దగ్గరకు జరిగి ఒంగొని మాట్లాడుతోంది. పత్రికల్లో అన్ని కథలు నేను విడవకుండా చదువుతానండి. ఒక్క కథలోనైనా సామాజిక స్పృహ కనపడదు మీ కథల్లో తప్ప. అలాగని శైలి కూడా ఎంతో అందంగా ఉంటుందో. అబ్బా, అసలు అలా ఎలా రాయగలరండి? ఆరాధనగా చూస్తూ అంది.
అంటే ఏమిటమ్మాయి, సామాజిక స్పృహ ఉన్న రచనల్లో శైలి అందంగా ఉండకూడదా? నవ్వుతూ అడిగాను. శైలికి అందం అంటే I mean ఒకరికి అందంగా కనిపించిన శైలి ఇంకొకరికి అతిగా కనిపించవచ్చు కదండి. నాకు మాత్రం మీ శైలి చాలా ఇష్టం. Thank you అన్నాను ఏమనాలో తెలియక. అయితే మా సంభాషణ ఆ thank యూతో ఆగిపోలేదు. నేటి రచనలు, పూర్వకాలం రచనలు, రచయితలు, వాళ్ల మధ్య రాజకీయాలు ఎన్నిటి చుట్టూనో తిరిగింది. ఈ మధ్యలో నేను ఎప్పుడు పక్కకి జరిగి ఆ అమ్మాయికి చోటిచ్చానో నాకే తెలియలేదు. చాలా రోజుల తర్వాత నరనరాల్లోనూ వ్యాపిస్తున్న థ్రిల్ మత్తుమందులా వ్యాపిస్తున్నప్పుడు మధ్యలో గుర్తొచ్చి చూసేసరికి చేతిలోంచి జారిపోతున్న ఆ పిల్లాడితో అవస్థపడుతూ రెండో అమ్మాయి అలాగే నిల్చొని కనిపించింది. పక్క అమ్మాయితో మాట్లాడిన మాటల వల్ల కలిగిన కిక్తో అంతవరకు నా కాళ్ల దగ్గర ఉన్న పెద్ద విఐపి సూట్కేస్ను తీసి పైనున్న బెర్త్ మీద పెట్టేశాను. ఇప్పుడు నా ముందున్న స్థలం కాస్త విశాలంగానే ఉంది. ఆ అమ్మాయి అంత ఇరుగ్గా నిల్చోనక్కర్లేదు, కాస్త హాయిగానే నిల్చోవచ్చు. కానీ నేను ఊహించినది వేరు, ఆ అమ్మాయి చేసింది వేరు. నేను సూట్కేస్ తీసి మీద పెట్టేయగానే ఆ అమ్మాయి ఆ స్థలంలో కూలబడిపోయి పిల్లాన్ని ఒళ్ళో వేసుకుంది. బిత్తరపోయాను. ఆమె అలా కింద నేల మీద చతికిల పడిపోతుందనుకోలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి చింపిరితల నా మోకాళ్లకు తగులుతోంది. అయినా అంత ఇబ్బంది అనిపించలేదు. రైలు పరిగెడుతూనే ఉంది. మా ఇద్దరి మధ్య మాటలు జరుగుతూనే ఉన్నాయి. శ్రీవారు నిద్రలో జోగుతూనే ఉన్నారు. రైలు కుదుపులకి కింద కూర్చున్న అమ్మాయి తల నా మోకాళ్లకి కొట్టుకుంటూనే ఉంది. మేము దిగవలసిన స్టేషన్ వచ్చేసింది. శ్రీవారిని నిద్రాదేవి ఒడిలోంచి బయటపడేసి ఉన్న ఒక్క పెట్టెను చేత్తో పట్టుకుని మాట్లాడుతున్న అమ్మాయికి వీడ్కోలు చెప్పేసి ఇద్దరం కిందకి దిగాం. మాతో బాటే ఓ చేత్తో మూటని మరో చేత్తో పిల్లాన్ని పట్టుకుని ఆ పిల్ల తల్లి కూడా దిగిపోయింది. ముందుకి కదలబోతూ ఒక్కసారి నా వైపు చూసింది ఆ పిల్ల. దండాలు దొరసాని, ఇగబోతా, గీడనే మా ఇల్లు, కళ్ళల్లోనే కృతజ్ఞతనంతా నింపి అంది. అంత కృతజ్ఞత ఎందుకో నాకు తెలుసు. కాళ్ల దగ్గరున్న సూట్కేసుని తీసి పైన పెట్టి అక్కడ కూర్చుందుకి కాస్త చోటిచ్చినందుకు. నా మనస్సు సిగ్గుతో ముడుచుకుపోయింది. ఇంకా నయం, నా చీరకి తన తల తగిలినప్పుడు విసుక్కున్నాను కాను. అంతవరకు నయమే. ఆ అమ్మాయి వైపు చిరునవ్వుతో చూసి ముందుకు నడిచాను. గేటు దాకా నడిచాక గుర్తొచ్చింది కళ్ళజోడు విషయం. సీట్లో కూర్చున్న అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేశాను. తీరా దిగేటప్పుడు ఆ హడావిడిలో మర్చిపోయాను. పర్వాలేదు, ఈ స్టేషన్లో రైలు కాస్త ఎక్కువసేపే ఆగుతుంది. శ్రీవారిని అక్కడే ఉండమని చెప్పి గబగబా ఇందాక కూర్చున్న కంపార్ట్మెంట్ వైపు నడిచాను. ఇందాకటి సీట్లోనే ఆ అమ్మాయి కూర్చునుంది. అదే సీట్లో పక్కన మరో అమ్మాయి. వెనక నుండి ఇద్దరి తలల్లోని కనకాంబరం పూలు కనిపిస్తున్నాయి. కిటికీ దగ్గరికి నడవబోతుండగా నా పేరు వినిపించింది. ఆ వెంటనే విరగబడి నవ్విన నవ్వులు.
మరి ముందుకు నడవకుండా వాళ్ళ వెనకే అలా నిల్చుని ఉండిపోయాను. మొత్తం మీద చాలా సులువుగా సీటు కొట్టేశావు. దూరం నుంచి చూస్తూ నేనెంత జలసీగా ఫీల్ అయ్యానో తెలుసా? రెండో అమ్మాయి అంటోంది. సైకాలజీ స్టడీ అంటే మరేమనుకున్నావే అమ్మడు? కాస్త అందంగా ఉన్నవాళ్ళని మార్లిన్ మోన్రోలా ఉన్నారని పొగడాలి. కాస్త తెలివైన వాళ్ళని మీరు ఎడిసన్ అంత తెలివైన వాళ్ళు అనాలి. అంతేకాని ఇట్నుంచి అటు పొగిడామంటే అంతే, అంతా హుష్కాకి, ప్రయత్నం అంతా వేస్ట్. పత్రిక తెరిస్తే బోలెడు కథలు, అంత మాత్రాన ఈ మొహాన్ని ఎవడు గుర్తుపెట్టుకుంటాడు? ఈవిడగారి ఫోటోని నిన్ననే చూశాను కాబట్టి, అంతేగాక ఇదేమిటి ముక్కు ఇంత పొడుగ్గా ఉంది అనుకున్నాను కాబట్టి గుర్తుపట్టగలిగాను అంతే. ఇద్దరు మళ్ళా విరగబడి నవ్వుకున్నారు. మరి ముందుకు నడిచి ఆ అమ్మాయిని కళ్ళజోడు అడగబుద్ధి పుట్టలేదు. ఒంట్లోని శక్తి అంతా హరించుకుపోయినట్టు నీరసంగా వెనక్కు తిరిగాను. అయితే ఆ క్షణంలో నా మనసుని వెక్కిరించి నీరసపెట్టింది ఆ అమ్మాయి నవ్వులోని హేళన కాదు, ఇందాకటి అమ్మాయి కళ్ళల్లోని కృతజ్ఞత. ఏత మేసి తోడినా ఏరు ఎండదు. ఈసారి పక్క కంపార్ట్మెంట్లోంచి వినిపిస్తోందా పాట. నా పక్క కూర్చున్న అమ్మాయికి కింద కూర్చున్న అమ్మాయికి మధ్యనున్న దూరాన్ని కొలుస్తున్న టేపులా అనిపించిందా పాట. బతుకు ఆర్టు కాదు, సైన్సు కాదు, బతుకు బతుకే అనుకున్నాను ఆ పాట వింటూ ముందుకు నడుస్తూ. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.